నా పేరు Posamma, A P ASHA workers union రాష్ట్ర అధ్యక్షురాలు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా వర్కర్లు గత కొన్ని రోజులుగా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికే ఈ పిహెచ్సిలో గత రెండు సంవత్సరాలుగా వర్కర్లు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పుడు మా దృష్టిలోకి వచ్చి అధికారుల దగ్గరికి తీసుకెళ్ళినటువంటి సమస్య ఇది నాలుగో సమస్య. గతంలో చోడవరం సంబంధించి, అనంతపల్లికి సంబంధించి, ఇప్పుడు పోతవరానికి సబ్ సెంటర్కి సంబంధించి కూడా సమస్యలు వస్తూ ఉన్నాయి. క్రమేపీ వర్కర్లు నిరంతరము ప్రజలకు అనుసంధానంగా పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా కనీసం గ్రామాల్లో ప్రజల ముంద కనీస గౌరవం లేకుండా వర్కర్లని మానసికంగా ప్రజల ముందు అగౌరవపరుస్తూ సేవలు అందించుకుంటా ఉన్నారు. అలాగే పోతవరం వన్నమ్మ దుర్గారావు పోతవరం టూకి సంబంధించి ఆశా వర్కర్లు నలుగురు ఉన్నారు. ఏఎన్ఎం దుర్గాదేవి గారు వ్యాక్సిన్ జరిగే రోజున కనీసం శ్రీరామనవమి రోజున వ్యాక్సిన్ లేదని ఆశా వర్కర్లకు సమాచారం ఇవ్వకుండా తను సెలవు పెట్టుకున్నారట. ఆ సమాచారం తెలియక ఆశా వర్కర్లు ఫీల్డ్లకు జనాలందరినీ పోగేసుకుని వ్యాక్సిన్ దగ్గర కూర్చుని ఒక పబ్లిక్ ఫోన్ చేస్తే ఆశా వర్కర్ని నోటికి ఇష్టం వచ్చినట్టు ప్రజల ముందర అగౌరవపరిచి అవమానపరిచింది. ఒక ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కనీసం ప్రజల దగ్గర ఏ విధంగా మెసలుకోవాలో కూడా తెలియట్లేదు. ఈ పిహెచ్సిలో అనేక సార్లు ఎంక్వైరీలు జరిగినాయి, ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. ఈరోజు ఆశా వర్కర్ల ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టే విధంగా కొద్దిమంది అధికారులు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేశాం. ఈ రోజున వస్తున్నటువంటి సమస్యను పరిష్కారం చేయకపోతే కనుక ఈ రోజు నుండి విధులు బహిష్కరిస్తామని చెప్పేసి కూడా జిల్లా అధికారులు కూడా సమాచారం ఇచ్చాం. కానీ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికే వారం రోజులుగా సమస్య పరిష్కారం కోసం అధికారులను అడుగుతూనే ఉన్నాం. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. వెంటనే సమస్య పరిష్కారం చేయాలి, లేదంటే ఆశా వర్కర్లు విధులు బహిష్కారం చేస్తారు. అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని పిఎస్సి ఆశాలు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళ చేసేటువంటి పోరాటానికి మద్దతు నిలబడతారని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.